అందరికీ నమస్కారం. దివ్యాంగులకు రైల్వే పాస్ అనేది ఎలా అప్లై చేయాలి, అది ఆన్లైన్లో అప్లై చేయడానికి మనకి అవకాశం అనేది ఒక వెబ్సైట్ అనేది విడుదల చేయడం జరిగింది. ఎంతోమంది దివ్యాంగులకు సంబంధించింది ఎవరైతే ఈ యొక్క శారీరక మరియు లో విజను మరియు బ్లైండ్ వారు మరియు ఎంతోమంది ఈ యొక్క పెరాలసిస్ వారు అయితే రైల్వే ప్రయాణానికి సంబంధించిన దివ్యాంగులకి ప్రత్యేక రాయితీలు అనేది ఇవ్వడం జరుగుతుంది. టోటల్ మనకు చూసుకున్నట్లయితే భారతదేశం మొత్తం తిరగడానికి ఈ యొక్క రైల్వేకి సంబంధించిన పాస్ అనేది ఇస్తారు. ఈ రైల్వే పాస్ ద్వారా ఈ యొక్క ఎవరైతే ఈ యొక్క దివ్యాంగులకు సంబంధించిన భోగి అనేది ఉంటుందో ఆ భోగిలోకి మీకు ప్రత్యేకంగా కేటాయించబడుతుంది. అయితే దీంతో పాటు ఎస్కార్ట్ కూడా ఉంటుంది. మీరుతో పాటు ఎవరైనా తీసుకెళ్లాలనుకుంటే ఎస్కార్ట్ కూడా మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇలా దీనికి సంబంధించిన వెబ్సైట్ అనేది ఇచ్చారు. ఇంతకుముందు మీరు చూసుకున్నట్లయితే ఈ దివ్యాంగులకు సంబంధించిన పాస్కి సంబంధించింది డివిజనల్ రైల్వే స్టేషన్కి వెళ్ళి అప్లై చేయాల్సి ఉండేది. అయితే అప్పుడు చాలా ప్రయాసతో కూడుకునేది ఉండేది. 2-3 రోజులు అనేది సమయం అనేది పట్టేది. ఇప్పుడు అలా కాకుండా డైరెక్ట్గా ఆన్లైన్ అప్లికేషన్ అనేది పెట్టడానికి ఒక ప్రత్యేకమైన వెబ్సైట్ అనేది రైల్వే రిక్రూట్మెంట్కి సంబంధించింది మనకి ఇచ్చింది. అందులో మనకి చూసుకున్నట్లయితే రైల్వే బోర్డు నుంచి మనకి ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మీరు అప్లై చేసుకోవాలి. అర్హతలు ఏంటి, ధ్రువపత్రాలు అనేది ఎలా అప్లై చేయాలనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరిస్తాను. తప్పకుండా ఈ వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. దివ్యాంగులకి ఆన్లైన్ ప్రత్యేక వెబ్సైట్ అనేది ఇచ్చారు. అయితే దీని ద్వారా ఆన్లైన్ ఈ పాస్ అనేది ఇస్తారు. ఈ యొక్క పాస్ కోసం మీరు చూసుకున్నట్లయితే అయితే ప్రత్యేకమైన డిజబుల్డ్ పీపుల్స్ వారికి ప్రయాణ సౌకర్యం కల్పించడానికి ప్రత్యేక సీట్లు అనేది మరియు ప్రత్యేక ఛార్జీలు అనేవి చాలా తక్కువలో ఉంటుంది. ఆన్లైన్లో పాస్ పొందడానికి ఈ యొక్క వెబ్సైట్ అనేది మీరు నమోదు చేసుకోవాలి. కింద డిస్క్రిప్షన్లో నేను ఇస్తున్నాను. ముందుగా మీరు ఏంటనేది సిద్ధం చేసుకోవాలని చూస్తే రైల్వే పాస్కి సంబంధించింది పాస్పోర్ట్ అనేది ఉండాలి. నెక్స్ట్ ఫోన్ నెంబర్ ఒకటి ఉండాలి. నెక్స్ట్ ఆధార్ కార్డు ఒకటి, తెల్ల రేషన్ కార్డు, సదరం సర్టిఫికేట్ అనేది ఒకటి ఉండాలి. కుల ధృవపత్రం మరియు ఆదాయ ధృవపత్రంకి సంబంధించినవి కూడా ఉంచుకుంటే మంచిది. అయితే అప్లై చేసిన సమయంలో ఫోన్కి మీకు OTP వస్తుంది. ఆధార్కి ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్ అనేది మొబైల్ కూడా మీ దగ్గర ఉండాలి. ఇప్పుడు అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలనేది చూద్దాం. ఎవరైతే ఈ యొక్క దివ్యాంగులు ఉన్నారో అయితే వాళ్ళకి సంబంధించిన విజువల్ ఇంపైర్మెంట్కి సంబంధించిన టోటల్ ఆప్షన్ అంటే పూర్తిగా సైట్ అనేది ఉంటుందో వాళ్ళకి సంబంధించింది దీనికి అప్లై చేసుకోవచ్చు. మెంటల్ రిటార్డెడ్కి సంబంధించిన పర్సన్స్కి అయితే ఖచ్చితంగా ఎస్కార్ట్ అనేది పక్కన ఎవరో ఒకరు తోడు అనేది ఉండాలని ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే మెంటల్ రిటార్డేషన్ పర్సన్స్కి అయితే ఖచ్చితంగా ఎస్కార్ట్ అనేది ఉండి ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ పర్సన్ విత్ మనకి హీరింగ్ ఇంపైర్మెంట్ అంటే చెవికి సంబంధించిన వినిపించకపోవడము, స్పీచ్ ప్రాబ్లం ఉండి టోటల్గా ఉంటే కంపల్సరిగా దీనికి ఒక తోడు ఒకటి ఉంటే సరిపోతుంది. లేదా అలాంటి వాళ్ళు ఇంకొకరు ఉన్న దీనికి సరిపోతుంది అని చెప్తున్నారు. నెక్స్ట్ ఆర్థోపెడిక్కి సంబంధించిన హ్యాండిక్యాప్స్ వారికి మరియు పెరాలసిస్ వారికి పర్సన్స్కి అయితే ఎవరైతే ట్రావెల్ చేస్తారో వాళ్ళకి ఎస్కార్ట్ అనేది కంపల్సరిగా అసిస్టెంట్ అనేది ఎవరో ఒకరు ఉండాలి. ఇలా మనకి అప్లికేషన్కి సంబంధించిన న్యూ అప్లికేషన్కి సంబంధించింది ఓపెన్ అవుతుంది. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది మొబైల్ నెంబర్తో స్టార్ట్ అవుతుంది. మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుంది. ఇప్పుడు వెబ్సైట్లో ఎవరైతే కొత్తగా మీరు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో న్యూ యూజర్ అని కొట్టాలి. కొట్టాక మనకి ఇలా మనకి ఆ యొక్క అప్లికేషన్కి సంబంధించింది ఓపెన్ అవుతుంది. అప్లికేషన్లో మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది మీ యొక్క డీటెయిల్స్కి సంబంధించింది ఈమెయిల్ అడ్రస్సు, మొబైల్ నెంబరు మరియు ఆధార్ నెంబరు. ఆధార్ నెంబర్కి మొబైల్ నెంబర్ ఏదైతే మీరు లింక్ అయ్యి ఉందో ఆ మొబైల్ నెంబర్కి మీకు ఓటీపీ అనేది వస్తుంది. మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఈమెయిల్ అడ్రస్సు మళ్ళీ మీరు డిజబిలిటీ ఏట్ అనేది ఇచ్చేసిన తర్వాత ఓకే అవుతుంది. అప్పుడు మీకు వస్తుంది. ఈ యొక్క ఓటీపీ ఓపెన్ అయిన తర్వాత మీకు క్యాప్చా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ అనేది మీకు స్టార్ట్ అవుతుంది. మీకు తెలియనప్పుడు మీరు ఖచ్చితంగా మీ యొక్క ఎక్కడైతే నెట్ సెంటర్ ఉంటుందో ఆ నెట్ సెంటర్కి ఇవన్నీ మీ డాక్యుమెంట్స్ అన్ని పట్టుకు వెళ్ళినట్లయితే ఈ యొక్క అప్లికేషన్ అనేది ఫిల్ చేస్తారు. ఇలా మనకి చూసుకున్నట్లయితే డేట్ ఆఫ్ బర్త్ ఒకటి ఖచ్చితంగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Father name, disability, address, pin code మరియు డిస్ట్రిక్ట్, సిటీ, స్టేట్ అనేది ఎంటర్ చేస్తారు. ఇలా మనకి ఇండియా మొత్తానికి ఒక వెబ్సైట్ అనేది ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా దీనికి అన్ని స్టేట్స్ వారు, ఏపీ, తెలంగాణ వారు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ ఒక్క పాస్ ద్వారా మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు ట్రావెల్ చేయడానికి ఎస్కర్ట్. దీంతోపాటు మనం చూసుకున్నట్లయితే రాయితీ అనేది ఇస్తారు. బాగా రాయితీ ఉంటుంది. భారతదేశం మొత్తం మీరు తిరగడానికి ఉంటుంది. ప్రత్యేకమైన భోగి అనేది దివ్యాంగులకు సంబంధించింది ఉంటుంది. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే పాస్పోర్ట్ అనేది మీకు స్కాన్ చేసి పెడతారు. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేటు లేదా 10th class certificate ఒకటి, పాన్ కార్డు ఉన్నా సరిపోతుంది. పాన్ కార్డు అయినను, వాటర్ ఐడి కార్డు అయినను, ఇలా మన ఐడి ప్రూఫ్స్ అనేది ఖచ్చితంగా ఇవన్నీ పట్టుకు వెళ్ళండి. 10th class pass అయితే మార్క్ లిస్ట్ అనేది మీరు పట్టుకెళ్తే సరిపోతుంది. ఇలా మనకు సంబంధించిన ప్రతి డాక్యుమెంట్స్ సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ మీరు తీసుకువెళ్తే మీకు దగ్గరలో ఉన్న నెట్ సెంటర్ వాళ్ళు మీకు అప్లై చేస్తారు. అప్లై చేసిన తర్వాత మీకు ఈ యొక్క పాస్, రైల్వే పాస్కి సంబంధించింది పాస్ అనేది మీకు ఓపెన్ అవుతుంది. లాస్ట్లో మీకు చూస్తారు కదా, ఇప్పుడు డిస్ప్లే మీద చూస్తున్నట్టు మీకు ఒక రైల్వేకి సంబంధించిన మనకి ఐడెంటిటీ కార్డ్ అనేది మీకు ఎలా ఓపెన్ అవుతుంది, ఎలా వస్తుంది. ఈ యొక్క ఐడెంటిటీ కార్డు ద్వారా మీరు ప్రయాణించడానికి అవకాశం అనేది ఉంది. ఇందులో ఈ ఐడెంటిటీ కార్డు ప్రింట్ తీసుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ మీకు ఏమని ఉంటుందంటే ఇక్కడ చూసుకోండి, ఇక్కడ మీకు ఎప్పటి వరకు వ్యాలిడిటీ అనేది ఇస్తారు. ఆ వ్యాలిడిటీ అనేది 5 years వరకు ఈ వ్యాలిడిటీ అనేది ఇచ్చారు. మీకు వ్యాలిడిటీ అనేది ఇస్తారు. ఈ వ్యాలిడిటీ వరకు మీరు ట్రావెల్ అనేది చేయొచ్చు. నెక్స్ట్ మళ్ళీ మీరు అప్లై చేసుకోవచ్చు. ఇలా మనకి చూసుకున్నట్లయితే మీరు ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఇలా పెట్టుకోవాలి. కొత్తగా చాలామంది కూడా ఇప్పటివరకు రైల్వే పాస్కి సంబంధించిన చాలామందికి కూడా తెలియదు. అందుకు కాబట్టి మీరు దీన్ని ఇలా అప్లై చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఈ యొక్క యూజర్ మాన్యువల్ ఒకటి PDF ఒకటి ఇస్తున్నాను, ఎలా అప్లై చేయాలి ఏంటనేది ఉంది. దీంతోపాటు అఫీషియల్ వెబ్సైట్ కూడా ఇస్తున్నాను. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అవసరమవుతుంది కాబట్టి షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.